హాయ్ అండి అందరికీ. చామంతుల్ని కటింగ్స్ ద్వారా ఎలా పెంచుకోవాలి, అలాగే బుట్ట చామంతుల్ని ఎలా చేసుకోవాలి అనేది వీడియో అండి. అయితే ఇవి చూసారు, ఈ థర్మోకోల్ బాక్స్లో ఒక రెండు మొక్కల్ని అయితే నేను పెట్టుకున్నాను. అది కూడా లాస్ట్ ఇయర్వి. ఆ రెండు మొక్కల నుంచి కూడా పక్కన కటింగ్స్ చేసుకుంటూ ఇలా ఇన్ని మొక్కల్ని అయితే చేశానండి. ఇవి కూడా కటింగ్స్ ద్వారా పెరిగిన మొక్కల్ని కూల్ డ్రింక్ బాటిల్లో అలాగే ఒక చిన్న పాట్లో అయితే పెట్టుకున్నాను. అలాగే కొంతమందికి ఇచ్చానండి ఫ్రెండ్స్కి. అలాగా ఇవి ఆన్లైన్లో తీసుకున్నాను కదండి, ఆ శాప్లింగ్స్ని ఇలా సపరేట్గా ఒక్కొక్క పాట్లో పెట్టుకున్నాను అనమాట. ఇవి కలర్స్ అనేవి మనకు సపరేట్గా తెలుస్తాయి అనేసి నేను సపరేట్గా పెట్టుకున్నాను. వీటిని కూడా మనం ప్రూన్ చేసుకుంటూ ఎక్కువ మొక్కలుగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ బ్లాక్ టబ్స్లో కూడా నేను ఈ బ్లాక్ టబ్స్లో ఆన్లైన్లో శాప్లింగ్స్ పెట్టాను కదా, అవి తీసేసి ఆ పాట్స్లోకి మార్చి మళ్ళీ వీటిని కటింగ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట సపరేట్గా. ఈ కటింగ్స్ పెట్టి దాదాపు ఒక one week to ten days అలా అవుతుందండి. ఆ టెన్ డేస్ ఆ టెన్ డేస్కే మళ్ళీ ఇలా గుబురుగా పెరిగిపోయినాయి. వీటి నుంచే తీసాను, మళ్ళీ గుబురుగా పెరిగిపోయినాయి అనమాట. అంటే మనం వర్షాకాలం పెట్టిన ప్రతి మొక్క సక్సెస్ అవుతుందండి మ్యాక్సిమం. ఏదైనా ఒకటి రెండు ఫెయిల్ అవుతాయి తప్ప. ఇలా కటింగ్స్ తీసుకొని మళ్ళీ ఈ చివర్లున్న ఆకులను తీసేసి మళ్ళీ మనం కొత్త మొక్కలుగా తయారు చేసుకోవచ్చు అనమాట. బుట్ట చామంతులను ఎలా చేసుకోవాలి అంటే, మనం ఒక కటింగ్ని పెట్టుకున్నప్పుడు ఒక పాట్లో, సింగిల్ పాట్లో సింగిల్ మొక్కనే పెట్టాలండి. ఆ మొక్క నుంచి మనం ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉంటే ఆ మొక్క గుబురుగా పెరుగుతుంది, అది బుట్టలాగా పెరుగుతుందన్నమాట. అంటే మనం ఎక్కువగా మొక్కల్ని కాకుండా ఒకటే మొక్కని తీసుకొని పెట్టుకోవాలి. ఇలా చివర్లున్న ఆకులను తీసేసి మనం పాట్స్లో వేసుకుంటే మళ్ళీ కొత్త మొక్కలుగా తయారవుతూ ఉంటాయి. అయితే పెట్టంగానే వెంటనే చిగుర్లు వచ్చేవండి, కొన్ని రోజులు టైం పడుతుంది, మనమైతే వెయిట్ చేయాలి. ఇవి దాదాపు ఒక టెన్ డేస్ అయింది. ఆ టెన్ డేస్కి కొంచెం అలా ఉన్నాయన్నమాట, మనకి ఇంకా టైం పడుతుంది. అవి సెట్ అయ్యాక మనం అడుగునున్న లీవ్స్ని తీసేసుకుంటూ ఉంటే పైన చిగుర్లు అనేవి మళ్ళీ మనకి ఫ్రెష్గా వస్తూ ఉంటాయన్నమాట. వీటిని కావాలంటే కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి టబ్ ఇలానే ఉంచేసుకోవచ్చు, లేదంటేనేమో వేరే పార్ట్స్లో పెట్టుకుంటే మనం సింగిల్ సింగిల్గా పెంచుకోవచ్చు అనమాట. అయితే నాకు దాదాపు ఈ టూ త్రీ కలర్సే కాబట్టి నేను ఇలానే ఉంచేద్దాం అనేసి దీనిలోనే పెడుతున్నాను. అవి సింగిల్ పాట్స్లో పెట్టినవైతే నేను కలర్ కోసం అయితే అలా సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. ఇలా ప్రతిసారి కొమ్మలు పెరుగుతూ ఉంటాయి కదండి, ఆ కొమ్మల్ని ప్రతిసారి కట్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా ఎప్పటి వరకు చేయాలంటే నవంబర్ వరకు అండి, అలా మళ్ళీ మొగ్గలు వచ్చే వరకు అలా చేస్తూ ఉంటే మనకి మొక్కలైతే గుబురుగా పెరుగుతాయి. అయితే నేను కూడా ఈ సంవత్సరమే ట్రై చేస్తున్నానండి. ట్రై చేస్తూ మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే కటింగ్స్, లాస్ట్ ఇయర్ అనే కాదు, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను కటింగ్స్ పెట్టుకుంటాను. కానీ ఇలా ఎప్పటికప్పుడు ప్రూన్ చేయాలనే ఐడియా నాకు కూడా లేదండి. నేను కూడా యూట్యూబ్ వీడియోస్లోనే చూసి ఒక అవగాహన అయితే తెచ్చుకున్నాను. అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఈ సంవత్సరం అయితే కొంచెం గట్టిగా ఎక్కువగా పెంచేద్దాం అనేసి ఇలా ట్రై చేస్తున్నాను అనమాట.
ఇవి మనకి అడుగునున్న లీవ్స్ వల్ల ఉపయోగం ఉండదండి. ఎప్పటికప్పుడు చామంతులు పెరిగినాక అడుగునున్న లీవ్స్ని తీసేసుకుంటూ ఉంటే మొక్క పైకి పెరుగుతూ ఉంటుంది. ఇవి చూడండి, నేను సింగిల్గా ఉన్న కొమ్మ అయితే నేను టిప్పు తుంచలేదండి. ఈ టిప్పు తుంచిన కొమ్మలకైతేనేమో ఇలా త్రీ స్టెమ్స్ వచ్చినాయి చూసారా. మనం టిప్స్ తుంచుతూ ఉంటే మొక్క గుబురుగా పెరుగుతుంది. అలా వదిలేస్తే ఏంటంటే సింగిల్గా ఇలానే ఉండిపోతుంది అనమాట. ఈ టిప్స్ తుంచి మళ్ళీ మనం పక్కనే పెట్టేసుకోవచ్చు కావాలంటే. మనకి ఆ కలర్ గుర్తుంటుంది అనుకుంటే ఆ టిప్స్ తుంచేసి పక్కనే, నేనైతే గుర్తు కోసం అయితే ఆ టిప్స్ తుంచి మళ్ళీ నేను దానిలోనే పెడుతున్నాను. టిప్స్ తుంచిన కొమ్మకి తుంచని మొక్కకి తేడా చూడండి. టిప్స్ తుంచిన మొక్కనైతే ఒక త్రీ are four stems అయితే మళ్ళీ వచ్చాయి. తుంచిన మొక్క అయితే అలాగా సింగిల్గా ఉండిపోయింది. అయితే నేను మళ్ళీ కొన్ని తుంచాను మొన్న, కొన్ని అయితే ఇప్పుడు తుంచుతున్నాను అనమాట. అవి తుంచి మళ్ళీ నేను కలర్ కోసం అయితే అదే పాట్లో పెట్టుకుంటున్నాను. మనం కావాలంటే వేరే పాట్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అయితే మనం స్టెమ్ పెట్టేటప్పుడు కనీసం ఒక త్రీ ఫోర్ ఇంచెస్ ఉంటేనే ఆ స్టెమ్ ప్రాపగేట్ అవుతుందండి. లేదంటేనేమో అవి ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను చిన్నదే పెట్టాను కదా, అది సక్సెస్ అవుతుందని తెలీదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.